హాయ్ పిల్లలు, క్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఇలా మిమ్మల్ని కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఈ ఛానల్లో మనం ఇమేజెస్ ని చూస్తూ స్టోరీస్ ని మనం చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి నుంచి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండగా మీరు ఇమేజెస్ ని చూస్తూ చాలా చక్కగా దేవుని వాక్యాన్ని నేర్చుకుంటారని ఆశిస్తున్నా. కాబట్టి ఇప్పటి నుంచి మీరు కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నా. ఓకే పిల్లలు, ఇంకా ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? అనగనగా ఒక ఊర్లో పెద్ద అడవి ఉండేది. అడవిలో సింహం రాజుగా ఉండేది. ఆ సింహం ఆ అడవిలో ఉన్న ప్రతి ఒక్క జంతువులకి చాలా బాగా చూసుకునేది. ఆ అడవిలో ఉన్న జంతువులన్నీ కూడా సింహం మాటే వినేవి. ఆ అడవిలో ఉన్న జంతువులు అనగా ఏనుగు, మొసలి, కోతులు, ఇంకా చాలా చాలా జంతువులు, కుందేలు, ఇలాంటివి అన్ని కూడా ఆ యొక్క సింహం మాటే వినేవి. అవి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే సింహం యొక్క పర్మిషన్ ని తీసుకునేవి. అలానే సింహం కూడా ఆ యొక్క జంతువులకి ఎటువంటి కష్టం రాకుండా, ఎటువంటి ఆపద రాకుండా చాలా చక్కగా చూసుకునేది. అలానే అదే అడవిలో కొన్ని తోడేళ్ల గుంపు కూడా ఉండేది. పిల్లలు, మీకు తోడేళ్ళంటే తెలుసు కదా, అవి చాలా క్రూరమైనవి, అవి చాలా భయంకరంగా ఉంటాయి. ప్రతి ఒక్క జంతువుని కూడా అవి ఎప్పుడెప్పుడు తిందామా అని వేచి చూస్తూ ఉంటాయి. అటువంటి తోడేళ్ల గుంపు కూడా ఆ యొక్క అడవిలో నివసిస్తూ ఉండేది. కాబట్టి ఆ సింహం తన కిందనున్న జంతువులన్నీ కూడా ఆ తోడేళ్ల చేతికి చిక్కకుండా చాలా జాగ్రత్తగా చూసుకునేది. ఆ సింహం ఒకరోజు జంతువులన్నిటినీ పిలిచి, మీరు ఈ అడవిలో ఉన్న ఏ ప్రదేశానికైనా చక్కగా తిరగండి, కానీ ఆ తోడేళ్ల గుంపు ఉన్న ప్రదేశానికి మాత్రం మీరు వెళ్ళొద్దు అని ఆ యొక్క జంతువులన్నిటికీ సింహం చెప్పడం జరుగుతుంది. సింహం మాట జంతువులన్నీ కూడా విని ఆ తోడేళ్లు ఉన్న ప్రదేశానికి ఒక్క జంతువు కూడా వెళ్ళేది కాదు. కానీ ఒకరోజు కొన్ని కుందేళ్లు ఆడుకుంటూ ఆడుకుంటూ అనుకోకుండా ఆ తోడేళ్లు ఉన్న ప్రదేశానికి వెళ్ళిపోతాయి. వెళ్ళినప్పుడు ఆ కుందేళ్ల గుంపులో ఉన్న ఒక కుందేలు, రాజైన సింహం మనకి ఈ తోడేళ్ల ప్రదేశానికి రావద్దు అని చెప్పింది కదా, ఒకవేళ వస్తే మనకే ప్రాణహాని అని, అవి మనల్ని చంపుకొని తినేస్తాయని మనకి రాజైన సింహం చెప్పడం జరిగింది కదా, కాబట్టి మనము అనుకోకుండా ఈ ప్రదేశానికి వచ్చేసాం, ఇంకొకసారి రావద్దు, మనం ఇప్పుడే వెళ్ళిపోదాము అని ఆ కుందేళ్ళకి చెప్పడం జరుగుతుంది. కానీ మిగిలిన కుందేళ్ళు ఆ కుందేలును చూసి, నువ్వు అలాగ చెప్పొద్దు, ఈసారి మనం వచ్చేసాం కదా, ఒకసారి ఆ క్రూరమైన తోడేళ్ళంటే ఎలా ఉంటాయో అది మనం విన్నాం కానీ ఎప్పుడూ చూడలేదు కదా, అందుకే ఒకసారి ఆ క్రూరమైన తోడేళ్ళని మనం చూసి వెళ్ళిపోదాం. కాబట్టి మనం మిగిలిన జంతువులకి వెళ్ళి మనం క్రూరమైన తోడేళ్లను చూసాము అని చాలా ఆనందంగా చెప్పుకుందాం అని మిగిలిన కుందేళ్ళు ఆ కుందేలుతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ కుందేళ్ళు కూడా మిగిలిన కుందేలుతో కలిసి క్రూరమైన తోడేళ్లను చూడడానికి వెళ్తుంది. అవి చూసినప్పుడు ఆ తోడేళ్లన్నీ కూడా గాఢ నిద్రలో ఉంటాయి. ఇవి చూసినప్పుడు ఆ తోడేళ్లన్నీ చాలా క్రూరంగా, చాలా భయంకరంగా కనిపిస్తుంది. అప్పుడు అవి వాటి యొక్క నివాసానికి తిరిగి చేరుకుంటాయి. ఈ కుందేళ్లన్నీ కూడా తోడేళ్లు ఉన్న ప్రదేశానికి వెళ్ళిందని సింహానికి తెలిసి అది చాలా కోపగిస్తుంది. కోపగించి కుందేళ్లన్నిటిని తిట్టి, మరొకసారి మీరు తోడేళ్లు ఉన్న ప్రదేశానికి వెళ్తే మీకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తానని సింహం కుందేలుకు చెప్తుంది. సరే కదా అని కుందేలు కొన్ని రోజులు అడవిలో చక్కగా గడుపుతాయి. మరి కొన్ని రోజుల తర్వాత కుందేలన్నీ కూడా కావాలని మరొకసారి ఆ తోడేళ్లను చూడడానికి వెళ్తాయి. వెళ్ళినప్పుడు అదృష్టవశాత్తు ఆ తోడేళ్ల కంట పడకుండా కుందేళ్లన్నీ కూడా మళ్ళీ తిరిగి వాటి యొక్క నివాసానికి చేరుకుంటాయి. అప్పుడు ఆ విషయం సింహానికి తెలిసి మరింత కోపపడి ఇంకా ఆగ్రహపడి ఆ కుందేళ్లను తిడుతుంది. తిట్టి, ఇలా మిమ్మల్ని విడిచిపెడితే మరొకసారి మీరు వెళ్ళడానికి వెనకాడరు కాబట్టి ఈసారి మిమ్మల్ని బోనులో ఖచ్చితంగా బంధిస్తానని కుందేళ్ళన్నింటినీ కూడా సింహం బోనులో బంధిస్తుంది. బోనులో బంధించినందుకు కుందేళ్ళన్నీ కూడా సింహం మీద చాలా కోప్పడతాయి. ఎందుకంటే ఈ సింహం ఏంటి మమ్మల్ని బోనులో బంధించింది, మమ్మల్ని ఎక్కడికి వెళ్లకుండా సింహం ఆపుతుంది, మా జీవితం మేము స్వేచ్ఛగా బ్రతుకుతాము కదా, ఇది ఎందుకు మాకు ఇన్ని రూల్స్ పెడుతుందని కుందేళ్ళన్నీ కూడా సింహం మీద చాలా కోపగిస్తాయి. కుందేళ్ళన్నీ కూడా కలిసి ఒక ప్లాన్ వేసుకుంటాయి పిల్లలు. అదేంటంటే, ఈ సింహం మనల్ని ఇలా రూల్స్ పెట్టడం వల్ల మనకి చాలా బందీగా ఉన్నాం కదా ఈ బోన్లో, మనం ఒక రోజు సింహానికి తెలియకుండా ఈ బోను నుంచి తప్పించుకుందాం, తప్పించుకొని అడవిలోకి వెళ్ళి మన జీవితాన్ని మనం స్వేచ్ఛగా జీవిద్దాం అని కుందేళ్ళన్నీ కూడా ప్లాన్ చేసుకుంటాయి. అప్పుడు అనుకున్న విధంగానే కుందేళ్ళన్నీ కూడా కొన్ని రోజుల తర్వాత సింహానికి తెలియకుండా బోను నుంచి తప్పించుకుంటాయి. బోను నుంచి తప్పించుకొని అడవిలో వేరే ప్రదేశానికి వెళ్ళి సింహం కంటపడకుండా అలానే తోడేళ్ల కంటపడకుండా కొన్ని రోజులు వాటి యొక్క జీవితాన్ని స్వేచ్ఛగా, ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతాయి. ఆ విషయం సింహానికి తెలిసి కుందేళ్లు బోన్ నుంచి తప్పించుకుందని సింహం చాలా కోప్పడుతుంది. చాలా కోప్పడి అదే విధంగా బాధ కూడా పడుతుంది. అదేంటక్క సింహం కోప్పడితే బాగుంది కానీ ఎందుకు బాధపడుతుంది అనుకుంటున్నారా? ఎందుకంటే తన చేతుల మీద పెరిగిన కుందేళ్లు ఇది సింహంగా ఉన్న అడవిలోని తప్పించుకొని వెళ్ళిపోయి అనుకోకుండా తోడేళ్ల గుంపు వాటిని తినేస్తాయేమో అని సింహం చాలా బాధపడుతుంది. ఇలా కొన్ని రోజులకు తోడేళ్లన్నీ కూడా ఒంటరిగా అడవిలో తిరుగుతున్న కుందేళ్లను చూస్తాయి. ఎన్నో రోజులు వీటిని గమనించి కొన్ని రోజులకి ఆ కుందేళ్ల మీద ఒక గుంపుగా పడి వాటిని తిని చంపేస్తాయి. అప్పుడు ఈ విషయం సింహానికి తెలిసి ఎంతో బాధపడుతుంది. అలానే సింహంతో పాటు జంతువులన్నీ కూడా చాలా బాధపడి ఎంతో భయపడతాయి కూడా పిల్లలు. ఎందుకంటే అమ్మో, సింహాన్ని విడిచి వెళ్తే మాకు ఇటువంటి పరిస్థితి కలుగుతుందా, మమ్మల్ని కూడా ఆ తోడేళ్లన్నీ తినేస్తాయా అని ఆ జంతువులన్నీ కూడా చాలా భయపడతాయి. చూశారు కదా పిల్లలు, సింహాన్ని విడిచి వెళ్ళడం వల్ల కుందేలన్నీ కూడా చనిపోయాయి. పిల్లలు, ఈ కథలోని సింహం మన యేసుక్రీస్తు వారు అనుకుంటే, అలానే ఈ కథలో ఉన్న జంతువులన్నీ కూడా మనం, అలానే ఈ కథలో ఉన్న తోడేళ్ళన్నీ కూడా గర్జించు తిరుగుతున్న సాతాను. మనం కూడా మన దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్తే అలానే సాతాను కూడా మనల్ని ఎప్పుడెప్పుడు తినేద్దామా, ఎప్పుడెప్పుడు దేవుళ్ళో కాకుండా బయట లోకంలో పడేద్దామని ఎదురు చూస్తూనే ఉంది. కాబట్టి మనం దేవుణ్ణి విడిచిపెట్టి మనం ఎక్కడికి వెళ్ళకూడదు. అదే మాట దేవుడు బైబిల్లో వ్రాయించాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూసుకోగలిగితే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. చూశారు కదా పిల్లలు, దేవుడే స్వయాన బైబిల్లో మన కోసం వ్రాయించాడు. ఆయనకు వేరుగా ఉండి మనమేమీ చేయలేము. యేసయ్యకు మనం వేరుగా ఉండి ఏ పని చేద్దామన్నా అది సక్సెస్ అవ్వదు. యేసయ్యకు వేరుగా ఉండి మనం ఎక్కడికి వెళ్దామన్నా అక్కడ సాతాను మన కొరకు పొంచి ఉంటాడు. కాబట్టి మనం యేసయ్యకు వేరుగా ఉండి ఏమీ చేయలేము. ఈ లోకం కూడా మనకి ఎంతో రంగురంగుల ప్రపంచంలో మనకి కనిపిస్తూనే ఉంటుంది. కుందేలు ఎలాగైతే లోకాన్ని, అడవిని చూడడానికి బయటికి వెళ్ళాయో, అలానే మనం కూడా యేసయ్యను విడిచి బయటకు వెళ్తే అలానే క్రూరమైన తోడేళ్ళు, అనగా గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు ఈ లోకంలో జీవిస్తూనే ఉన్నాయి. కాబట్టి మనం అలా వెళ్ళకూడదు పిల్లలు. యేసయ్య ఇచ్చిన ఆజ్ఞలను మనం పాటించాలి. ఎలా అయితే కుందేళ్ళు బోనులో ఉన్నంతసేపు అవి బందీగా ఉన్నాయని ఫీల్ అయ్యాయో, వాటిని సింహం బంధించి ఉంచాయని కోపపడ్డాయో, అలానే దేవుడిచ్చిన ఆజ్ఞలు కూడా మనకి భారంగా, బరువుగా, ఎంతో బందీగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం వాటిని అలా చూడకూడదు. ఎందుకంటే యేసయ్య ఇచ్చిన ఆజ్ఞలు అవి మన మంచికే. మనము నిత్య జీవానికి చేరుకోవడానికే, ఆయన దగ్గరకు చేరుకోవడానికే యేసయ్య మనకు ఆ ఆజ్ఞలు ఇచ్చారు. కాబట్టి మనం ఆ కుందేళ్ల వల్లే సింహం నుంచి పారిపోక, మనం కూడా యేసయ్య నుంచి, దేవుడి నుంచి పారిపోక యేసయ్యలో ఎల్లప్పుడూ నిలిచి ఉందాం. అప్పుడే మనం ఎంతో మన జీవితంలోనూ మన యొక్క చదువులలోనూ ఎంతో ఎత్తుకి ఎదుగుతాం. ఈ రోజు కదా అంతే పిల్లలు, మీ అందరికీ చాలా బాగా అర్థమైందనే అనుకుంటున్నాను. మరొక రోజు మరి సరికొత్త స్టోరీతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని చూడాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం పిల్లలు. బాయ్.